చెప్పండి దేవి మీ రాకకు కారణం ఏమిటి నేనైతే నా ప్రియ కృష్ణ కోసం వచ్చాను ఏంటి మీ ప్రియ కృష్ణ కోసమా మహారాజా మీరు విన్నారా మిమ్మల్ని తిన్నగా పేరు పెట్టి పిలుస్తున్నారు పైగా ప్రేమ భావంతో ప్రత్యేకంగా మీకోసమే వచ్చానో అని చెప్తున్నారు కూడా ఏ ఏం అంటున్నారు గురువది మీరు నేనే ఉన్నారు మహారాజా అన్నది ఆమె కదా నేను కేవలం నా కృష్ణ కన్నయ్య కోసం వచ్చాను మరి ఆ విషయాన్ని మీరు కాస్త స్పష్టంగా చెప్పొచ్చు కదా భజనీ దేవి నేను ప్రతి సంవత్సరం చిత్రమాసంలో నేను నా హరిద్వార నివాసాన్ని విడిచిపెట్టి ఏదైనా వేరే ప్రదేశానికి వెళ్తూ ఉంటాను ఎందుకంటే మా కృష్ణుడు అక్కడి ప్రజలందరి కోరికలను నెరవేర్చాలి అని ఇక ఈసారి నేను మీ విజయనగరాన్ని ఎంచుకోవాలనుకుంటున్నాను ఒకవేళ మీరు మాకు అనుమతిని ఇచ్చారు అంటే నేను అన్నదానికి అర్థం ఏంటంటే ఇక్కడ ఉండడానికి మహారాజు మీకు ఎందుకు అనుమతి ఇవ్వరు వారు తప్పకుండా ఇస్తారు అంతే కదా మహారాజా అవును సరిగ్గా చెప్పారు గురువర్య మేము ఇటువంటి మంచి పని కోసం అనుమతి ఇవ్వకుండా ఎలా ఉంటాం తప్పకుండా ఇస్తాము అలాగే మీరు ఉండడానికి ఏదైనా ఒక మందిరంలో ఏర్పాట్లు చేయిస్తాం తప్పకుండా మహారాజా నేను కూడా తెలుసుకోవాలి ఈ విడ నిజంగానే చమత్కారియాలు లేక దొంగ సాధువా అని ధన్యవాదాలు మహారాజా మీరు నాకు అనుమతినిచ్చారు నేను మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను మా భజన వినడం కోసం అలాగే మా కృష్ణుణ్ణి దర్శించుకోవటం కోసం తప్పక విచ్చేయండి విజ్ విచ్చేయకుండా ఎలా ఉంటావు మేము అక్కడికి తప్పకుండా విజ్ చేస్తాం మీరు అక్కడికి రాకూడదు రాకూడదు మీరే కాదు ఇక్కడ ఉన్నటువంటి ఏ పురుషుడు అక్కడికి రాకూడదు నా ఆహ్వానం కేవలం ఆడవాళ్లకు మాత్రమే వాళ్ళందరూ రావచ్చు వాళ్ళు తమ తమ కోరికలను తీసుకొని పురుషులు కావాలంటే మందిర ప్రాంగణానికి దూరంగా ఉండి దర్శనం చేసుకోవచ్చు ఏం పర్వాలేదు మేము మీ సందేశాన్ని విజయనగరం మహిళలకు అందజేస్తాము ధన్యవాదాలు ధన్యవాదాలు మహారాజా ఆజ్ఞ కానీ నేనైతే దగ్గర నుండి దర్శనం చేసుకుంటాను నేను కూడా చూడాలి ఈమె కోరికల్ని ఎలా తీరుస్తుంది అని ఇప్పుడు దానికోసం నేను ఏం చెయ్యాల్సొచ్చిన ఇప్పుడే రావాలా వీడికి ఏం చెప్పాలి నేను మనం ఎంతో సేపటి నుంచి తలుపు కొడుతున్నా గానీ గురువు గారు అసలు తలుపై తిరగడం లేదు నా ఉద్దేశం ప్రకారం ఖచ్చితంగా లోపలేదో తేడా ఉంది అవునా ఏదో తేడా ఉండడం కాదు చాలా విషయమంత లోపల అందుకే మన గురువు గారు తలుపులు తీయడం లేదు లోపల వారు ఆనందిస్తున్నారు అవునా ఆనందిస్తున్నారు ఒక్క ఉమ్ము గురుగారు ఏం చేస్తున్నారు లోపలంతా క్షమే కదా అంతా క్షేమమే మీరిద్దరు వెళ్ళండి ఇవాళ మీ ఇద్దరికి సెలవు ఏంటి సెలవ కానీ గురుగారు ఇవాళ ఎందుకు సెలవు ఇవాళ పండుగ కాదు కదా మీరు మాకు సెలవు ఎందుకు ప్రకటిస్తున్నారు గురుగారు మేము సెలవు తీసుకొని వెళ్ళిపోము మూర్ఖులారా నేను మీకు ఎప్పుడైనా సెలవు ఇవ్వగలను వెళ్ళండి ఇక్కడ నుండి లేదంటే ఇక శాశ్వతంగా సెలవిచ్చేస్తా శాశ్వతంగా సెలవు వద్దురు గారు మీరు ఎందుకంత కోపడుతున్నారు మీరు ఇంతగా చెప్తున్నారు కాబట్టి మేము వెళ్తున్నాం గురువు గారు మేము వెళ్తున్నాం గురువు గారు మేము వెళ్తున్నాం వెళ్తున్నాం కాదు గురువు గారు వెళ్ళిపోయాం వెళ్ళిపోయా ఒకసారి చూసి వస్తాను వెళ్ళారా లేదా అని లేదంటే ఈ మూర్ఖులు నన్ను తయారవ్వనివ్వరు చూసావా చూసావా నేను చెప్పాను కదా గదిలోపల అందమైన ఖచ్చితంగా ఈ సుందర మహిళా ఉంటుంది ముసలాడు సాహసం చూసావా గురుమాత ఉండగానే ముసలాడు సుందరమైన మహిళను ఇంటికి తీసుకొచ్చేశాడు నేనే రా గురువు స్త్రీ యొక్క శాపం లభించింది శాపం మన గురువు గారు పైనుండి కింద దాకా స్త్రీగా మారిపోయారు మారిపోలేదు నేను కేవలం ఒక స్త్రీ రూపాన్ని ధరించానంతే ఎందుకు గురుగారు ఆ భజనీ దేవి గురించి నిజం అందరి ముందు బయట పెట్టడానికి కేవలం ఇదొక్కటే దారి మీరిద్దరూ వెళ్ళండి నన్ను తయారవ్వనివ్వండి లేదు నేను ఎవరికి వెళ్ళాము ఎందుకని వరుణ్ వాళ్ళకి చెప్తారా లేదు గురు గారు సౌదామిని దేవికి దీని గురించి చెప్తారా లేదు గురువుగారు ఇక నాకు ఎవరి గురించి భయం లేదు మీరు వెళ్ళండి నేను తయారవ్వాలి మీరు ఒంటరిగా వెళ్ళకూడదు గురువుగారు అంటే మేంగడ మీట పాట ఓహో అలాగా తప్పకుండా రావచ్చు కానీ మీ ఇద్దరూ నాతో పాటు రావాలంటే స్త్రీలాగా మారిపోవాల్సి ఉంటుంది స్త్రీలాగా మారి మీరు నాతో రండి మేము ఇప్పుడే స్త్రీలాగా మారిపోతాం ముందు కలుపులు మూసేస్తాం అరే అమ్మా శారదా మీరిద్దరూ ఇక్కడ ఏం చేస్తున్నారు ఇక్కడ ఏమీ చేయకపోతే మరి ఇంకెక్కడ ఏం చెయ్యాలి అయ్యో అంటే బయటికి వెళ్ళండి విషయాలు తెలుసుకోండి స్వచ్ఛమైన గాలి పీల్చుకోండి బాగానే గాలి పీల్చుకోమంటున్నారు ఖచ్చితంగా నాన్న బుర్రలో ఏదో ఆలోచన నడుస్తుందని అనిపిస్తోంది ఆ అవసరం అసలు ఏం లేదు మాకు ఇంట్లో ఉండగాని నగరంలో ఏం జరుగుతున్నాయో అంతా తెలుస్తుంది అలాగా అయితే మీకు ఈ విషయం కూడా తెలిసి ఉంటుంది ఈ నగరంలో అందరి మనోవాంఛల్ని నెరవేర్చే చమత్కారి భజనీ దేవి విచ్చేశారు లేదే తెలుసు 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 తెలుసా అయితే వెళ్ళండి ఆవిడ్ని కలిసి ఆవిడ తీసుకొచ్చిన కృష్ణయ్యని మీరిద్దరూ దర్శించుకోండి పదే ఎంత అండి అది మీరు లాంటివి ఎంతండి నేను వెళ్ళి పూజ సవాన్ని తీసుకొస్తాను ఆహా వెళ్ళు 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 అయ్యో ఆగండి ఆగండి ఎవరు వెళ్ళిపోతున్నారు భాస్కర్ ని కూడా మీతో తీసుకెళ్ళండి తనకు కూడా భజనీ దేవి ఆశీర్వాదం అవసరం కదా అయితే ఇతని మాట ఆలోచన అందరినీ బయటికి పంపించేసి నాన్న ప్రశాంతంగా నిద్రపోవాలని అనుకుంటున్నారా మా అమ్మ మీ అమ్మ వట్టి మట్టి బుర్రలు కదా నాన్న నా చిన్న బుర్రకి మీ ఆలోచనలు అన్ని అయిపోతున్నాయి కానీ వీళ్ళకి అర్థం కావడం లేదు ఎప్పుడు ఈ విషయాన్ని అర్థం చేసుకోలేరు వీళ్ళు మీరేం చేస్తున్నారు నేను శుభ్రం చేస్తున్నాను పాపం ఇంట్లో ఒక్కదానివే అన్ని పనులు చేసుకుంటూ ఉంటావు కదా అందుకే నేను నీకు సహాయం చేద్దామని ఏమిటి మీరు కూడా మాతారండి నేనెందుకు రావాలి భాస్కర్ని చూసుకోవడానికి రా మీ పని అయిపోయింది నేను అక్కడికి రాలేనమ్మా ఎందుకని రాలేరు ఎందుకంటే ఎందుకంటే అక్కడికి కేవలం స్త్రీలకి మాత్రమే ఉంది ఓ అలాగా అయితే భాస్కర్ కూడా వెళ్ళకూడదు

భాస్కర్ని లైబు తీసుకుంటున్నాను ననిమణి చెప్పడు గురువుగారు ఎట్టి పరిస్థితుల్లోనూ మన గురించి అసలు నిజం బయటపడ్డానికి వీల్లేదు అలాగే గురువుగారు నమానా తను నన్ను గుర్తుపట్టలేదు కదలేదు గురువుగారు మనల్ని గుర్తుపట్టే అవకాశం లేదు ఇంతవరకు మీ పన్నాగాల్ని తెలివైన వాళ్ళే గుర్తించలేకపోయారు అమాయకులైన గురుమత ఎలా గుర్తిస్తారు గురువుగారు ఎవన్నా చమత్కారి చమత్కారి అన్నారు నాకు మిమ్మల్ని ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది ఎక్కడ ఎక్కడా చూడలేదు మీరు గొంతు కూడా విన్నట్టు అనిపిస్తుంది ముఖం చూపించండి అస్సలు కుదురుదు పర్వాలేదు చూపించండి ఒక స్త్రీ ఇంకో స్త్రీ ముఖం చూడవచ్చు

ఇది ప్రారంభమే అనిపిస్తుంది గురువుగారు ముందు ముందు ఇంకా ఏమేమి దొరుకుతాయో గురువు గారు అరే ఎంతకంటే దారుణం ఇంకే చెప్పు రామకృష్ణ పండితులు ఈ చేతులు మహిళల చేతుల్లో అనిపించట్లేదే తను మనల్ని ఎందుకలా కుచ్చి కుచ్చి చూస్తున్నాడు ఒకవేళ మన మీద అనుమానం కలగలేదు కదా గురుగారు ఇప్పుడే రెండు సార్లు దెబ్బలు తిన్నారు మీరు మరి అనుమానం కలుగుతుంది కదా అయితే ఒక పని చేద్దాం ముందు ఎక్కడి నుంచి వెళ్దాం కాస్త మెల్లగా నడవండి మనం స్త్రీలము కాళ్ళు చేతులు ఏవి మహిళల్ని పోలినట్టు లేవు పైగా నడక కూడా ఏదో కంగారుగా నడుస్తున్నట్టు ఉంది ఒకసారి మీరు నా దృష్టితో చూడండి నాన్న ఈ ఆడవాళ్ళ ముసుగు వెనకాల దొంగతాత చర్యలు ఉన్నారు దూరం నుండి తెలియకపోతే కాస్త దగ్గరగా వెళ్ళి చూడండి ఒకవేళ వీళ్ళు పిల్లల దొంగలు కాదు కదా ఈ తీసుకురాకుండా ఉండాల్సింది అతయ్య చూడండి మీ పుత్రుడు అక్కడ ఏం చేస్తున్నారు ధర ఎంతో చెప్పారా చూడండి వస్తాం ఏ వస్తున్నారు ఎక్కడికి వెళ్ళాలి హమయ్ తప్పించుకున్నా దపించుకో అక్కడ కాదు ఇక్కడ మో కళ్ళు పట్టేసాయి లాపంటా లేపుతనా పదండి పదండి ఏపరు తిరిగి పోతారు నేనేనే తదానికి ఏమున్నాయి ఆడమళ్ళ వెనక తిరిగినా పత్ర ఎత్తమంటున్నారు నారతి రూపూతి కుడవంతరనే పారిని వదిలేసి పారై స్త్రీల వెనక పరిగెడుతున్నారు అయ్యో ఇంకా ఆపతావా నేను అలాంటి పనిలేమీ చేయడం లేదు నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు మేము మా కళ్ళారా చూసాం ముక్కు మీద కోపం తీపించు ఇదిగో అమ్మా ఆ ముక్కు మీద కోపం కనిపించట్లేదు నేనేమి చేయలేదు కూడా నువ్వు అయిపోయింది మీ ఇదరి నాటకం వల్ల అసలేనే నట సామ్రాట్ తప్పించుకున్నాడు నాన్న ఇక వీళ్ళకి నొందరూ నచ్చి చెప్పాలి చూడండి నేను చెప్పేది వినండి అక్కడ ముగ్గురు పురుషులు మహిళల వేషంలో ఉన్నారు వాళ్ళు మహిళలు కాదు వాళ్ళు మహిళల వేషంలో ఎందుకున్నారా అని చూస్తున్నాను నేను మీ నిజ స్వరూపాన్ని మేము చూసావు ఏం చూసావు నా నిజ స్వరూపాన్ని నేనేమి చేయలేదు కావాలంటే అడిగి చూడు పిల్లలు దేవుళ్ళతో సమానం అంటారు భాస్కర్ చెప్పునాన్న భాస్కర్ చెప్పు బాబు మీ ఇద్దరి మంచిగా నేనేం మాట్లాడను అత్తయ్య చూడండి భాస్కర్ కూడా మా తెప్పుకున్నాడు తీసుకొచ్చి తప్పు చేసాం తీసుకంటే ఇంట్లో ఉండటమే మంచిది చూడండి చూడండి దర్శనం మొదలైనట్టుంది వెళ్ళి వర్షంలో నిలబడతే కదా ముందుగా దర్శనం అవుతుంది వెళ్ళండి అప్పుడు మీరు వేరే ఆడవాళ్లను దర్శించుకోవచ్చు కదా అవునా శివ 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 శివు శివా పిల్లోడు ముందు ఏం మాట్లాడుతున్నావు నువ్వు చూడు నిన్ను ఎలా చూస్తున్నాడు మనం ఒక పని చేద్దాం తనని ఇప్పుడు ఇంటికి పంపించేద్దాం ఎలాగో ఒక దసరా అయిన తర్వాత భజన కూడా ప్రారంభమవుతుంది మీరు సరిగ్గా కొంచెం మేరతి సరిగ్గా చెప్పావు సరిగ్గానే చెప్పావు మీకు అసలు నా మీద నమ్మకమే లేదు అన్నప్పుడు నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోవడమే మంచిది అసలే నేను బాగా అలిసిపోయి ఉన్నాను భాస్కర్ అలిసిపోయి ఉన్నాడు ఏమంటావు భాస్కర్ అలిసిపోయావు కదా నాన్న వెళ్ళు ఇంటికి వెళ్ళు అలాగే నువ్వు తనని చక్కగా పడుకోబెట్టు అలాగే అలాగే వెళ్తాను వచ్చింది హంసను దర్శించుకోవడం కోసం కానీ ఏమైంది ముందు ఆ భక్తురాలు మన మీద విరుచుకుపడింది ఆ తర్వాత ఈ కుందేలు తన కుమారుడితో కలిసి మన వెంట హ గురుగారు ఏ అందమైన హంస గురించి మీరు ఇందగట్టించి మాట్లాడుతూ ఉన్నారు ఆ హంసం ఈ కళ్ళ ముందే ఎదురుగా ఉంది హుచుకు చుహుచుకుచు హుచుకుచుహుచుకుచు హుచుకుచు ఇంతకు ముందు అనవసరంగా అన్నాను తను మోసగద్దె అని చమత్కారి అని కాని ఇప్పుడు తను నాకు సొంత భావమవుతోంది మోసలాడేంటి అంతలోనే మాట మార్చేశాడు మనం త్వరగా వీరి మనసు మార్చాల్సి ఉంటుంది గురుగారు మీరే కదా చెప్పారు ఇవాకు మోసగత్తె దొంగ సాధువు అని ఏమి మోసగత్తె అని ఏ మూర్ఖుడు చెప్పగలడు మూర్ఖులు మాత్రమే ఈమె ప్రతిభని అర్థం చేసుకోలేరు ఇక ఈ రోజు ఈ రాత్రంతా కూడా నా భజన ఈమెతోనే గురుగారు ఇక వేరే దారేది లేదు అలా చూడండి గురుమాత వరుణమానండి గురుగారు అక్కడ పండిత రామకృష్ణ ఉంటారు మనం ముందుకు వెళ్ళాము వెనక్కి వెళ్ళాము ఇప్పుడు ఏం చేయాలి ముందు చూస్తే నువ్వు ఈ వెనక చూస్తే కొయ్యి ఇక మనకి ఏ దారి లేదా ముసుగులు వేసుకుని వెళ్దాం పదండి ఇవాళ నువ్వు నేను మాత్రమే ఉన్నావు ప్రశాంతంగా నిద్రపోయి రాత్రంతా విశ్రాంతి తీసుకుందాం తీసుకున్నావు చూసావా మీ గుండప్ప బాబాయ్ ముందే నిద్రపోయాడు నువ్వు నా పులిబిడ్డవే కదా నేను నీకు విషయం చెప్తాను వింటావా పులుడు కూడా విశ్రాంతి తీసుకోవడం చాలా అవసరం అందుకని నువ్వు నిద్రపోనా అలాగే నన్ను కూడా పడుకొని పోయే సరేనా